Hello everyone, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేచాను ఫైవ్ థర్టీకి, బట్ మా చిన్నోడు నా వెంబడే లేచాడు. అస్సలు అస్సలు పని చేసుకునివ్వట్లేదు అన్నమాట. ఈరోజు ఎప్పుడు కానీ నేను ఫ్రైడే సాటర్డే ఈ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు పూజ అయిపోయేది, సిక్స్ థర్టీ వరకు పూజ అయిపోయేది, మంచిగా ఉండేదాన్ని. బట్ ఈరోజు అస్సలు నేను లేస్తుంటే నా వెనకాల లేచి వచ్చి ఎత్తుకోమని ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. నేను పూజ చేసినాక స్నానం చేసినాకే పాపం మా పెద్దోడికి లంచ్ బాక్స్ కట్టి పంపేదాన్ని. బట్ ఈరోజు అలా అవ్వలేదు, మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. కిచెన్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నా చూడండి, ఆల్మోస్ట్ సిక్స్ దాటిపోతుందనమాట. ఇంకా బయట వర్క్ ఏమీ చేయలేదు. ఇక చూడండి నా వెనకాల హచ్చు కుక్క పిల్ల తిరిగినట్టుగా తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. కానీ వాడు ఎదురుగా ఉన్నప్పుడు బాగానే ఉంటాడు, వాడు ఎదురుగా లేననుకోండి ఇక వెళ్ళి ఏడుస్తూనే ఉంటాడు. ఇక వాడిని ఎత్తుకొని మా అత్తమ్మ వాళ్ళు తీసుకుంటే మార్నింగ్ వర్క్ చేసేసి తొందర తొందరగా ఒక హాఫ్ అన్ అవర్ పైనే చేసేసుకొని ఇక మా వాడిని స్కూల్కు రెడీ చేయించి తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ మంకీ ఉంది మా ఇంటికి ఎదురుగానే. నేను స్కూల్ బస్ ఎక్కించే దగ్గర నిల్చొని ఉంటే అక్కడ మంకీ ఉంది, అది చూపిస్తున్నాను మీకు. అండ్ ఇక్కడ వర్కర్స్ వచ్చారు, అదే బయట వర్క్ జరుగుతుందనమాట. అస్సలు ఎంత సతాయిస్తాడంటే అంత సతాయించాడు. ఇక ఎట్లాగో ఫైవ్కి లేచాడు కదా, పడుకోబెడదామని చూస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుకోలేదు. ఇక నేను బెడ్ అంతా క్లీన్ చేసేసి ఇక్కడ వాషింగ్ మిషన్కి వేసే బట్టలును అవి సపరేట్ పెట్టాను కదా చేతితో ఉతికేటివి. సో వాడిని పడుకోబెట్టి ఈ వర్క్ చేద్దామని అనుకున్నాను. ఇవన్నీ పడుకోబెట్టడానికి తీసుకెళ్తున్నాను, బట్ రావట్లేదు. ఇట్లాగే ఆడుతున్నాడు, ఇలాగే ఆడుతున్నాడు, కింద మీద కింద మీద పడి వచ్చేసి వాడిని పడుకోబెట్టేసాను అనమాట. వాడిని పడుకోబెట్టినాక మెల్లిగా మిగతా వర్క్ చేసుకున్నాను. సో కర్రీ ఏమి వండలేదు. మా పెద్దోడికి వచ్చేసి కొంచెం టమాటో ఉంటే దాంతోనే టమాటో రైస్ చేసేసి, ఇంకా మళ్ళీ వండితే వేస్ట్. ఫ్రైడే రోజు నేను స్నానం చేయ ముందు చేసిన వంట తిన్నాను అనమాట. సో అందుకని మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా నేను ఇక అట్లాగే వాడికి టమాటో రైస్ ఒక చిన్న టమాటో కోసేసి వంట చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ మళ్ళీ ఇక నేను ఇంక అప్పటి వరకు కూడా బ్రష్ చేయలేదు. సో చేయితో ఉతికే బట్టలు ఉతికేసాను వాషింగ్ మిషన్లో. ఇక మా చిన్నోడు స్నానం చేసినాక వేద్దాం అన్నట్టుగా అక్కడే పెట్టాను. సో ఇప్పుడు వచ్చి హాట్ వాటర్ పెట్టుకొని పూజ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ నైన్ థర్టీ దాటిపోయిందనమాట. సో అప్పుడు కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని తాగాను అనమాట. గొంతంతా పట్టినట్టుగా మామూలుగా అలవాటు అయిపోయింది హాట్ వాటర్ తాగడం. మళ్ళీ బయట కూర్చొని తాగినా కూడా ఊకే వాడిని చూడడానికి రావాలి అన్నట్టుగా సపరేట్గా బెడ్రూమ్లోకే వచ్చేసి వాడు పక్కన కూర్చొని తాగితే ప్రశాంతంగా తాగొచ్చు అన్నట్టుగా అక్కడికి వాటర్ తెచ్చేసుకొని తాగుతున్నాను అనమాట. హాట్ వాటర్ వల్ల యూజ్ ఏమంటే మన బాడీలో అంత వేస్టేజ్ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. యాక్టివేట్ అయిపోతాయి మన అన్నీ మన బాడీలో ఆర్గాన్స్ అన్నీ హాట్ వాటర్ వల్ల. సో అందుకని హాట్ వాటర్ తాగితే మంచిది, కానీ అలవాటు ఊరికే పెట్టుకునే వాళ్ళు తాగాలి అన్నట్టుగా బద్దకిస్తాం. కానీ హాట్ వాటర్ తాగితే చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ ఇక పొటాటో కర్రీ వండుతున్నాను. అండ్ నేను టీ తాగేస్తాను అనమాట. ఇక అప్పుడే తాగుతున్నాను అనమాట టీ. పొటాటోస్ పీల్ చేసి అవన్నీ చేసుకుందాం అనే టైంకి మళ్ళీ మా వాడు లేచేసాడు ఆల్రెడీ. నేను ఇక్కడ కొన్ని పొటాటోస్ ఏమో మామూలుగా చిన్నగా కట్ చేశాను, కొన్ని పొటాటోస్ ఏమో ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో కట్ చేద్దాము పిల్లలు తింటారు కదా అని ఇష్టంగా అని పెడితే ఇక అంతలోకే మా వాడు లేచేసాడు. పొటాటో ఫ్రై ఏంటంటే సింపుల్గా అయిపోతుంది, అన్నీ కట్ చేసి అందులో వేసేస్తాను అనమాట. గార్లిక్ వేస్తాను అందువల్ల. అండ్ ఇక్కడ టీ అయింది, టీ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. ఫుల్ హెవీ హెడేక్ అనమాట. ఆల్మోస్ట్ టెన్ వరకు టీ తాగకుండా ఉన్నాడు. అండ్ ఇక్కడ పొటాటోస్ పీల్ చేసుకొని కూడా అట్లా పెట్టాను. వాటర్లో వేస్తే ఏమంటే పొటాటోస్ ఇట్లా దానిపైన వైట్ అంతా వెళ్ళిపోతే కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది, మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారుగా మా వాడు లేచి నా సంకలో ఎక్కాడు అనమాట. అట్నే ఎత్తుకొని ఆ పొటాటోస్ కట్ చేసుకున్నాను. అబ్బా, పిల్లల్ని పెంచడం అనేది ఎంత పెద్ద టాస్క్ అండి, అంత పెద్ద టాస్క్. సింగిల్ హ్యాండ్తో పెంచుకోవాలనుకున్న వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది అనమాట. సో మళ్ళీ అస్సలు దిగట్లేదు నాకైతే, చుక్కలు టార్చర్ అన్ని రకాలుగా అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అస్సలు ఎలా చెప్పుకోవాలో ఏం చేసుకోవాలో కూడా ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థమయ్యట్లేదు. సో ఇక్కడ అదనమాట. ఇక ఫ్రైడే రోజు మార్నింగ్ పూజ చేసింది చూపించలేదు కదా అన్నట్టుగా వీడియోలో చూపిస్తున్నాను. నాకు ఇష్టం అన్నమాట పూజ చేసింది వీడియోలో చూపించడం. మనం ఈ కుకింగ్ క్లీనింగ్ చూపించిన దానికంటే నాకు పూజ వీడియో చూపించడం ఇష్టం. కానీ పూజ చేసేటప్పుడు చూపించడం మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే షూట్ చేయనీకి చూపిస్తాను, కానీ నా అంతటి నేను వీడియో తీసుకుంటూ పూజ చేస్తూ ఉంటే అలా చూపించడం నచ్చదు అనమాట. ఆ ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా నేను కొంచెం పీస్ఫుల్గా చేసుకోవడానికి ఇష్టపడతాను. అందుకే నేను పూజ చేసేటప్పుడు నా పిల్లలు పడుకున్నప్పుడే పూజ చేసుకుంటాను. అది ఎంత లేట్ అయినా ఏమైనా మంచిదే అన్నట్టుగా వాళ్ళు రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు, వాళ్ళు పడుకున్నప్పుడు, లేకపోతే వాళ్ళు బయట పక్క ఆడుకుంటున్నప్పుడు, అట్లా పీ ఆడుకుంటున్నప్పుడు కూడా చేసుకోలేను. ఎందుకంటే ఖచ్చితంగా నా దగ్గరికి వస్తూనే ఉంటారనమాట. సో అందుకని వాళ్ళు పడుకున్నప్పుడే, అందుకే ఎర్లీ మార్నింగ్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ అదే అన్నమాట. సో ఇక్కడ నేను పొటాటో కర్రీ వండేసాను అండ్ రైస్ కూడా కుక్ చేశాను. మా వాడికి తినిపిస్తే తినలేడు, నాకు ఆకలి వేస్తుంది. దోశ తిన్నాను, టూ ఏ తిన్నాను మార్నింగ్. సో ఇక వన్ అవుతుంది కదా అన్నట్టుగా వాడికి తినిపిద్దామంటే అస్సలు తినలేదు. ఏ ఎంత అసలు కొంచెమే కారం వేసి కొంచెమే సాల్ట్ వేసాను.
నేను తినేసి వాడిని మళ్ళీ మధ్యాహ్నం టైంలో పడుకోబెట్టాను అనమాట. నేను కూడా ఒక నాప్ వేసాను ఒక హాఫ్ అన్ అవర్. మొన్న ఊరు వెళ్ళాం కదా, నిద్ర లేదు కదా, ఫుల్ బాడీ పెయిన్స్, టైర్డ్గా అనిపించింది. ఇక లేచి వచ్చేసి మళ్ళీ అదే కార్యక్రమం. నేను పడుకునే ముందు ఏం చేశానంటే డిషెస్ అన్నీ వాష్ చేసి పెట్టేశాను. అండ్ ఇల్లంతా కూడా బొమ్మలు అవన్నీ ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకొని అన్నీ సదిరేసి పెట్టేశాను అనమాట. నాకు ఎప్పుడు కానీ స్నానం చేసి వచ్చాక చాలా దాహం వేస్తుంది. అండ్ పడుకొని లేచినాక కూడా ఫుల్ దాహం వేస్తుంది అనమాట. కొంతమంది స్నానం చేసి వచ్చాక వాటర్ తాగుతారా తాగరా అన్నట్టు, కానీ నేను మంచిగా తాగుతాను అనమాట. ఇది ఒక క్లిప్ ఎందుకంటే వీడియో, మా చిన్నోడు నిద్రలో లేసాడనమాట. నిద్రలో లేచి అట్లా కూర్చొని నిద్రపోతున్నాడు. అంటే పిల్ల నిద్రపోతుండే వీడియో తీస్తున్నారా అన్నారని, అవి నా మెమరీ కోసం నేను తీసుకొని పెట్టుకుంటాను, వీడియోలో బాగుంది కదా అని షేర్ చేశాను అనమాట. ఇక ఇక్కడ మా వాడు లేచేసాడు, అక్కడ మళ్ళీ పడుకున్నాడు. అట్లా నిద్రలో నిద్రపోయిన తర్వాత కూర్చొని నిద్రపోయిన తర్వాత పడుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అప్పుడు లేచాడనమాట. వాడు లేచేసరికి ఇక నేను టీ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ బయట ఈరోజు చెప్పాను కదా, వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అండ్ చేయితో ఉతికిన బట్టలు ఫుల్ ఫుల్గా ఉన్నాయన్నమాట. సో అవన్నీ మడత పెట్టాలంటే పెద్ద పెద్ద టాస్క్ అనమాట. వాడు నాతోనే వస్తున్నాడు అనమాట. కింద దించితేనేమో అస్సలు దిగట్లేదు. చూడండి ఎన్ని బట్టలు, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ బట్టలు అనుకోండి. మేము ఊరు వెళ్ళే ముందు టూ డేస్ ఉండే, ఊరు వెళ్ళినాక టూ డేస్ మళ్ళీ డబుల్ డబుల్ పేర్లు కదా, కొత్త బట్టలు ఉన్నాయి, మళ్ళీ వేసుకొని మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి ఆ కొత్త బట్టల మీదే ఉండలేం కదా. సో ఆ బట్టలు ఉన్నాయన్నమాట. ఈ బట్టలు చేయితో ఉతికినప్పుడు కూడా నాకు ప్రాబ్లం ఏమి అనిపించలే, కానీ చేయితో ఉతికినప్పుడు మడత పెట్టడానికి ఇబ్బంది, మళ్ళీ ఈ వాషింగ్ మిషన్లో వేసినా కూడా మడత పెట్టడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఏమో అంట్లు తోమడం, ఈ బట్టలు ఉతకడం ఏదో పెద్ద టాస్క్ టాస్క్ అనిపిస్తుంది అనమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ బట్టలు ఉతకడం, బోలు తోమడం పని అంత చేసేదాన్ని కాదు, ఒక ఇల్లు ఊడ్చేదాన్ని పెళ్ళి కాకముందు. పెళ్ళి అయ్యాక మాత్రం ఇక చేయాల్సి వస్తుంది, తప్పదు కదా. మన రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పుడు మనం చేసుకోవాలి, తప్పదనమాట. మళ్ళీ నాకు వేరే వాళ్ళు చేస్తే నచ్చదు. అంటే ఎవరైనా వచ్చి హెల్ప్ చేయడానికి వచ్చినా కూడా నేను వేరే ఇంటికాడ చేసినప్పుడు చూస్తాను, మా అమ్మ ఇంటికాడ మా అమ్మ చేస్తే నచ్చుద్ది తప్ప ఇంకా మళ్ళీ నేను వేరే వాళ్ళు చేస్తే ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేయలేను అనమాట. అంటే నాకు ఎందుకు అదొక ఓసిడి అంటారు కదా, నాకు క్లీన్ చేసుకోవడం నాదే ఇదే మంచిగా అనిపిస్తుంది అన్నట్టుగా. సో నేనే మొత్తం వాష్ చేసుకోవడం, ఇన్ కేస్ మేడ్ పెట్టుకున్నా కానీ అంట్లు తోమే పని మాత్రం పెట్టుకోలేము అనమాట. ఎందుకంటే అవి నేను క్లీన్ చేసుకుంటే నాకు ఒక హ్యాపీనెస్ అన్నమాట, అంత అనుమానం అనుమానంగా ఉండదన్నమాట. అందుకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక మా వాడు స్నాక్స్ బాక్స్ అంటే స్నాక్స్ బాక్స్ అంటే వాడు స్కూల్కి తీసుకెళ్ళేది కాదు, ఇంట్లో అన్నీ పెట్టేదనమాట. అదంతా అన్నీ ఓపెన్ చేసిన ప్యాకెట్స్ ఉన్నాయి, మెత్త మెత్తగా అయిపోయినాయి కొన్ని, అవన్నీ తీసి బయటపడేసి ఇక మళ్ళీ అన్నీ సగ్రిగేట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ అంట్లు కూడా తోమేశాను, మధ్యాహ్నం తోమినవి ఉన్నాయి కదా, సో అవన్నీ సదిరేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా తోమడం ఉతకడం బాగానే ఉంటుంది, కానీ వాటిని సర్దడం మడతెట్టడం అవన్నీ ఎంత చికాకు వస్తుందంటే అంత చికాకు వస్తుందన్నమాట.
అండ్ మళ్ళీ ఇంట్లో నాకేమంటే మా చిన్నోడు నేను ఏం పని చేస్తే నా వెనకాల వచ్చి ఆ పని చేస్తా అని అంటాడు అనమాట. అండ్ అంట్లు చదరడం అయిపోయినాక నేను ఇక చపాతీ చేసుకునే ఓపిక అస్సలు లేకుండే, అందుకని కొంచెం దోశ బ్యాటర్ తీసుకుని అందులో గోధుమ పిండి వేసుకున్నాను, అట్టులాగా కలుపుకుందామని. మంచిగా నానుతుంది కదా ముందే నానేస్తే అని. అది గోధుమ పిండి ప్యూర్ గోధుమ పిండి వేస్తే ఏమంటే అంత ఏదో మెత్త మెత్తగా అంత ఏదో నచ్చట్లేదు దాన్ని అట్టులాగా చేసుకుంటే. అందుకని ఒక ఒక గరిటె దోశ పిండి తీసుకొని ఒక రెండు గరిటెలంతా మనకి ఈ పిండి తీసుకున్నాం అనుకోండి, గోధుమ పిండి బాగా వస్తాయి. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను దోశ మాది పొటాటో కర్రీ ఉంది, బట్ ఇక ఇక్కడ కొంచెం చట్నీ చేస్తే మళ్ళీ రేపు మార్నింగ్ కూడా మా చిన్నోడు తిన పెద్దోడు స్కూల్కి వెళ్ళి అప్పుడు తినడానికి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చట్నీ ముందే చేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని అక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. యాజ్ వెల్ యాజ్గా రైస్ కూడా కొంచెం నేను ఫ్రైడే రోజు రైస్ తినాను అనమాట. నైట్ జస్ట్ ఎంత స్మాల్ గ్లాస్ రైస్ కడుగుతున్నాను. మా పెద్దోడు కొంచెం తింటాడు, ఇక మా చిన్నోడు అసలు తింటాడో తినడో కూడా తెలియదు అనమాట. సో ఇక్కడ రైస్ వాష్ చేసుకొని ఇక్కడ పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. అంటే ఈరోజు పచ్చిమిర్చి లేవు ఇంట్లో, అందువల్ల ఎండుమిర్చి ఆనియన్ గార్లిక్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత టమాటోస్, చింతపండు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి, అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ కూడా. మా పెద్దోడు మాత్రం తినడు అన్నమాట. ఆయన ఇంట్లో కొన్ని పుట్నాల పప్పు కూడా వేసుకున్నాను. ఇది మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత చల్లారడానికి పెట్టుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ మా పెద్దోడు ఏమంటే only white chutney white chutney మిర్చి వేయాలి, అది ఆరెంజ్ కలర్లో వచ్చేసరికి అస్సలు బాగోదు అన్న ఫీలింగ్లో ఉంటాడు అనమాట. సో ఇక్కడ కాసేపు టీవీ చూసాము, రిలాక్స్ అవుద్దని. కానీ మా చిన్నోడు మాత్రం నా మీదనే నా మీదనే కూర్చుంటూ ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడ చట్నీ కూడా చల్లారిపోయింది. ఇక సో వాడు కొంచెం మా పెద్దోడు ఉన్నప్పుడు వాడిని ఎంగేజ్ చేస్తాడనమాట, ఆడిపిస్తాడు. సో ఇక్కడ నేను రైస్ పట్టేసుకొని అండ్ మిక్సీ పెట్టడానికి పట్టేస్తాను అనమాట. మళ్ళీ వాడు నా దగ్గర ఉన్నాడు అనుకోండి, మా చిన్నోడు మిక్సీ పట్టేప్పుడు ఏడుస్తాడు అనమాట, ఆ మిక్సీ సౌండ్కి భయపడతాడు. కానీ మా పెద్దోడు ఉన్నాడు కదా, వాడు చిన్నప్పుడు ఏం చేసేవాడు అంటే మంచిగా వాడే మిక్సీ పట్టేవాడు, అంటే భయపడకపోయేవాడు. అసలు వీడు భయపడుతున్నాడు కానీ మా పెద్దోడు అట్లా భయపడకపోయేవాడు అనమాట. సో ఇక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నేను బయట పెట్టను, ఫ్రిడ్జ్లో పెడతాను, ఎందుకంటే చెప్పలేం కదా ఫంగస్ లాంటిది వస్తే మళ్ళీ ఇబ్బంది అని. అండ్ ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోతుంది, ఎంత కొంచెం రైసే కాబట్టి అది తొందరగానే కుక్ అయిపోతుంది. సో ఇట్లా సెవెన్ అయింది, సిక్స్ థర్టీ అట్లా అయింది అనుకోండి, ఇక నేను అప్పటి నుంచి కిచెన్ క్లీనింగ్స్ నాకు వీలు దొరికినప్పుడు అలా one side one side start చేసేస్తాను. నేను ఎంత స్టార్ట్ చేసినా, ఎంత ముందు స్టార్ట్ చేసి ఎంత ముందు పని చేద్దాం అనుకున్నా కానీ మా చిన్నోడు దానికంటే ముందే ఉంటాడు ఏడవడానికి. సో నా పని డిస్ట్రాయ్ చేస్తూనే ఉంటాడు ఎప్పుడు చూసినా. సో ఇక్కడ నేను ఇవి జరిపి ఇది క్లీన్ చేస్తానే వచ్చేసాడు అనమాట. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చేసాడు. ఇది ఇక్కడే ఆపేసి ఇక మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిపోయాను. అండ్ పాపం మా పెద్దోడికి ఈరోజు నేను దేవుడి రూమ్లో అవి దేవుడు క్లీన్ చేద్దామని తెచ్చేటప్పుడు పాపం వాడి తలకు దెబ్బ తాకిందనమాట. కొంచెం చిన్నగా బ్లడ్ లాగా వచ్చింది, అంటే ఇట్లా చిన్నగా వచ్చింది, ఇట్లా మనకు ఘాటు పడితే ఎట్లా వస్తుందో మస్తు బాధ అనిపించింది అసలు. నేను మా చిన్నోడు దేవుడి రూమ్లోకి వెళ్ళడానికి నేను వాడిని తీసుకురావడానికి వెళ్తే వీడు నా వెనకాలే వచ్చాడు అనమాట. సడన్గా చూసుకోకుండా అది ఈనెలు ఉంటాయి కదా దర్వాజాలు, సో అది తాకిందన్నమాట. అమ్మా నేనైతే చాలా బాధేసింది అస్సలు. నాకు ఇప్పటి వరకు కూడా అది మైండ్లో నుంచి వెళ్ళట్లేదు అనమాట. ఎందుకు ఎందుకు ఎంత ఆడతాడు, ఎంత తగిలించుకుంటాడు అని. ఒక ఫైవ్ మినిట్స్ పాపం అంతా మస్తు బాధపడ్డాడు. కొంచెం పసుపు పెట్టాను, ఇప్పుడు నా వాయిస్లో కూడా మీకు అర్థమవుతుంది. సో ఇదనమాట. కొంచెం తగ్గింది అన్నాడు కానీ నేను ఇక తినలేదు, చాలా టైం వరకు అలాగే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి తిన తినబెట్టేసి పడుకోబెట్టిన తర్వాత నేను తిన్నాను అనమాట. అంటే చాలా చాలా బాధ వేసింది అనమాట, ఎందుకు ఇట్లా తగిలించుకున్నాడు దెబ్బలు, అసలు అసలు నా మైండ్లోంచి పోలేదు.
నేను ముందే చెప్పిన తొందర వేసుకోమని చెప్పిన.
ఇక వాళ్ళు పడుకున్నాక కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇదన్నమాట. మీరు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.